హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం టయోటా ఇటియోస్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital road లో కొత్త బైక్ షోరూమ్స్ అయితే ఉన్నాయి. ఈ కొత్త బైక్ షోరూమ్స్ హోండా షోరూమ్ కానీ అలాగే బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా మా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. ప్రస్తుతానికి కార్ బజార్ లో అయితే వీడియోలు తీయట్లేదు, బయటకు వచ్చి అయితే వీడియోలు తీస్తున్నాను. కార్ బజార్ లో 50 కార్లు ఉన్నాయి. అక్కడ స్పేస్ అనేది లేక బయటకు వచ్చి గ్రౌండ్ లో అయితే వీడియో అయితే తీయడం అయితే జరుగుతుందండి. ఈ కారు ఖమ్మంలో అయితే ఉంది. ఢిల్లీ కారు రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఒకవేళ తమిళనాడు, కర్ణాటక కావాలన్నా కూడా అమ్ముతా. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తా. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కార్ Toyota Etios V variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. టయోటా ఎటియోస్ వి వేరియంట్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2011 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే 2026 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 41,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. ఈ కారు పెట్రోల్ కార్ అండి. అలాగే గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారండి. ఫ్రెండ్స్, అలాగే కార్ కండిషన్ పరంగా అక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు ఢిల్లీలో. మీకు ఎవరికైనా కావాలంటే ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు ఇక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయి. 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తో అయితే వస్తుందండి. అలాగే కారు సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు 4 టైర్లు కూడా సెకండ్ టైం వేపించినటువంటి టైర్స్ అండి. దాదాపుగా 90 నుంచి 100% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% అయితే ఉంది. 2011లో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది, ఇంతవరకు బయటకు తీసింది అయితే లేదండి. అలాగే మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ పెట్రోల్ కి హైవే మీద 15 నుంచి 17 మైలేజ్ అయితే వచ్చిందండి. ఇక్కడ ఈ మధ్య డీజిల్ కార్లు రావట్లేదు, పెట్రోల్ కార్లు అనేది చాలా మంది కొంటున్నారు. మీకు ఒక బెనిఫిట్ ఏంటంటే బండి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీరు సిఎన్జి పెట్టించుకుంటే మాత్రం 1 లీటర్ పెట్రోల్కి, 1 లీటర్ సిఎన్జికి దాదాపుగా 1 కేజీ సిఎన్జికి మీకు 25 దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. పెట్రోల్ అయితే 15 నుంచి 17 హైవే మీద అయితే మైలేజ్ వచ్చింది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి సిఎన్జి పెట్టించుకుంటే మాత్రం ఒక కిలోకి సిఎన్జికి దాదాపుగా 25 నుంచి 30 దాకా పక్క అయితే మైలేజ్ అయితే వచ్చింది. సిఎన్జి బండ్లు వాడే వాళ్ళని అడగండి, సిఎన్జి గురించి అయితే చెప్తారు. మీకు ఒకవేళ తెలియకపోతే మాత్రం పెట్రోల్ బండికి సిఎన్జి పెట్టించుకుంటే మాత్రం మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది, స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే పవర్ విండోస్ ఉన్నాయి, 4గిటికి 4 వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీలు చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సేఫ్టీ విషయానికి వస్తే Driver side, co driver side ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్క ఎయిర్ బ్యాగ్ వచ్చేసి 70,000 రూపాయలు, 50,000 రూపాయలు వేసుకున్నా సరే దాదాపుగా 1,00,000 రూపాయల ఎయిర్ బ్యాగ్స్ ఈ కార్లో అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే 40,000 రూపాయలు alloy wheels, company fitted alloy wheels అయితే ఉన్నాయి. ఇవి బయట వేపించినవి కాదు, ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇంక్లూడింగ్ కార్ తో పాటే ఈ కార్కి ఎలై వీల్స్ అయితే రావటం అయితే జరిగిందండి. రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ఏబిఎస్ అయితే ఉందండి. సీట్ కవర్స్ 2011లో కార్ తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి, ఇంతవరకు చెక్కు చెదరలేదు. 100కి 80 నుంచి 90% అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కార్ బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి గోల్డ్ కలర్ కార్ అండి. ఫ్రంట్ బంపర్ కి బ్యాక్ బంపర్ కి గీతలు పడితే మాత్రం టచ్ అప్ అంటే పెయింటింగ్ అయితే పడ్డదండి, అదైతే కామన్ అండి. ఫ్రెండ్స్, కార్ బాడీ పరంగా 100కి 100% నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ABC, left లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. 100కి 100% ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. Friends, seal car showroom నుంచి కారు బయటికి తీస్తే ఎలా ఉంటుందో ఈ కారు అలా ఉంటది. మీరు దాదాపుగా సీల్ కారు కొనుక్కున్నట్టే ఈ కారు కొంటే మాత్రం. కారు కాస్ట్ వచ్చేసి ఇది సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి 3,15,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. మనం అమ్మే కార్లు కొద్దిగా ఒక రూపాయి ఎగస్ట్రానే ఉంటది, దానికి తగ్గట్టే క్వాలిటీ ఉంటది. ఎట్ట పడితే అట్ట అడ్డగోలుగా అల్లాటప్పగా మనం కార్లు అయితే అమ్మమండి. దాదాపుగా మీరు ఏ కారు చూస్తానికి వచ్చినా సరే దాదాపుగా 100కి 90% కూడా కొత్త కారు తీసుకున్న ఫీలింగ్ అయితే కలిగేటట్టుగా మేమైతే చేస్తామండి. ఫ్రెండ్స్, కారు 3,15,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఆఫీస్ కమిషన్ అయితే ఖమ్మంలో అయితే వేరైతే ఉంటుందండి. ఫ్రెండ్స్, ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ 3,15,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో మనయ్య బాబీ కానీ ఆఫీస్ కానీ మోయిజ్ కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తామండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ నచ్చితే మాత్రం కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Toyota Etios V variant అండి, top end variant, gold colour car. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇది ఢిల్లీ కార్ అన్న, సారీ అండి, యూపీ కార్ అండి, యూపీ కార్ అండి. దబ్బుకుని అన్ని ఢిల్లీ కార్లు అమ్ముతా కదా, అందుకనే ఫాస్ట్ లో ఢిల్లీ కార్ అని వస్తుంది. యూపీ కార్ అండి, ఎన్ఓసి ఇస్తారండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లో చూసుకున్నట్లయితే ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే కంపెనీ ఫిటెడ్ ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. Toyota company fitted alloy wheels అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క చూడొచ్చండి, లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 90 నుంచి 100% అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉంది కారుకి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి డీఫాగర్ అయితే ఉంది. వి వేరియంట్ అండి. ఒకసారి రూఫ్ చూడొచ్చు. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. లైట్ గా మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ గా అయితే ఉంటాయి. చూడొచ్చండి. టైర్స్ 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూడొచ్చండి. 2011లో కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. దాదాపుగా 80 నుంచి 90% అయితే ఉన్నాయండి. ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే సేఫ్టీ పరంగా ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా ఈ కార్ లో driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS, anti lock braking system అయితే ఉందండి ఈ కార్ లో. రీడింగ్ చూడొచ్చండి ఒకసారి. 41,946 కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే చూడొచ్చు, dash board look, music system మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి ఈ కారుకి. అలాగే సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, 100కి 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. సార్ డాష్ బోర్డ్ లుక్ కూడా చూడొచ్చు. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చండి. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి చూడొచ్చండి, డిక్కీ అనేది స్పేస్ చాలా స్పేసియస్ గా అయితే ఉంది. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చూడొచ్చు. కొత్త కారు డిక్కీ ఎలా ఉంటుందో 100కి 100% అయితే అలా ఉంది, చూడొచ్చండి. కొత్త కారుకు వచ్చేది మొత్తం కూడా అంతే ఉంది, మొత్తం క్లాతింగ్ తో. అలాగే పేస్టింగ్ కూడా అలాగే ఉంది. అలాగే 100కి 100% టైర్ అయితే ఉంది. ఇంతవరకు యూజ్ చేయలేదు. టూల్ కిట్ కూడా యూజ్ చేసింది అయితే లేదండి. ఇక మీరు ఈ కారు కొంటే సీల్ కారు కొన్నట్టే మొత్తం చూడొచ్చు. లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ బాడీ యాప్రాన్ చూడొచ్చు, పంచింగ్ పర్ఫెక్ట్ గా ఉంది. బాడీ పంచింగ్ కానీ యాప్రాన్ పంచింగ్ కానీ చూడొచ్చు. ఈ పంచింగ్స్ అనేది కరెక్ట్ గా అయితే ఉన్నాయి. రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ పంచింగ్ పర్ఫెక్ట్ గా ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా పంచింగ్ పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కూడా అయితే లేవండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఇది పెట్రోల్ ఇంజన్ కాబట్టి ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంటుంది. యాక్సిలేటర్ ఇంజన్ ఒకసారి స్టార్ట్ చేయ మళ్ళా. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. Toyota Etios V వేరియంట్ అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. 41,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. 2011 మోడల్, కంపెనీ లేబుల్స్ తో అయితే ఉందండి. సింగిల్ ఓనర్ కాదు, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ అయితే ఉంది. 3,15,000 రూపాయలు, 3,15,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.